సీసీఐకి పోటెత్తిన పత్తి హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగామ, ములుగు, జయశంకర్. పరకాల వ్యవసాయ మార్కెట్ పరిధిలో భారత కాటన్ కార్పొరేషన్ సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జోరు సాగుతున్నాయి. వివిధ మండలాల నుంచి పత్తి జోరుగా వస్తుంది. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So సీసీఐకి అయితే పోటెత్తిన పత్తి అండ్ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. వీడియో మాత్రం చూడండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరకాల న్యూస్ టుడే. వ్యవసాయ మార్కెట్ పరిధిలో భారత కాటన్ కార్పొరేషన్ సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జోరుగా సాగుతున్నాయి. వివిధ మండలాల నుంచి పత్తి జోరుగా వస్తుంది. ఇప్పటికే గతేడాది లక్ష్యానికి చేరువలో కొనుగోలు జరగగా మరో 3 వారాలతో పాటు పత్తి రానుండటంతో లక్ష్యానికి మించి లావాదేవీలు జరిగే అవకాశం ఉంది. ఇక్కడి మార్కెటింగ్ పరిధిలో పరకాల, నడికూడ, శాయంపేట మండలాలు ఉన్నాయి. ఇక్కడి రైతులు పరకాల మార్కెట్లో పాటు శాయంపేట సబ్ మార్కెట్ యార్డు వెళ్లి పత్తి, మక్కలు, ఇతర పంటలు ఉత్పత్తులను అమ్ముకుంటున్నారు. ఈ సీజన్కు సంబంధించి గతేడాది నవంబర్లో సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు మొదలయ్యాయి. మిల్లుల వద్ద కొనుగోలు. వాస్తవంగా పత్తిని మార్కెట్ యార్డు ఆవరణలోనే కొనాల్సి ఉంది. అయితే ఇక్కడ క్రయ విక్రయాలు జరగగా ఉపాధిని కోల్పోతామని హమాలీలు పలుమార్లు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సైతం మార్కెట్లోనే సీసీఐ కొనుగోలు జరిగేలా చూస్తామన్నారు. కానీ స్థానికంగా ఉన్న 2 కాటన్ మిల్లుల వద్దే సీసీఐ అధికారులు పత్తిని కొంటున్నారు. రైతులు ట్రాక్టర్లు మరియు ఆటోలు, డీసీఎంలు తదితర వాహనాల్లో తీసుకొచ్చి మిల్లుల వద్ద బారులు తీరుతున్నారు. తొలుత సీసీఐ అధికారులు క్వింటాలు పత్తికి 7,521 రూపాయల ధర ప్రకటించగా ప్రస్తుతం 100 రూపాయలు తగ్గి 7,421 రూపాయలు కొంటున్నారు. బయట వ్యాపారులు కూడా 7,000 పైగా ధరలు కొంటడం, డబ్బులు వెంటనే ఇస్తుండటంతో పలువురు రైతులు, వ్యవసాయదారులు ధరలు ఆశ్రయిస్తున్నారు. కొనుగోలు ఇలా పరకాల మార్కెట్ పరిధిలో గతేడాది 3,359 మంది రైతుల నుంచి 71,646 క్వింటాల పత్తి కొనగా ఈ ఏడాది ఈ నెల 8వ తేదీల వరకు 3,223 మంది రైతుల నుంచి 67,869 క్వింటాల పత్తి కొనుగోలు చేశారు. మరో 2-3 వారాలతో పాటు సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జరుగుతాయని మార్కెటింగ్ కార్యదర్శి జీవన్ కుమార్ తెలిపారు. ఇప్పటికి వరకు సాగిన కొనుగోలులో మార్కెట్కు 50 లక్షల ఆదాయం సమకూర్చిందని, సీజన్ ముగిసే వరకు మరింత పెరిగే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. రైతులు సద్వినియోగం చేసుకుని సీసీఐ తీసుకొస్తే ఎలాంటి నష్టం ఉండదని మార్కెటింగ్ అధికారులు అయితే తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియోలో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు రైతులందరికీ.